Hi all. నివేద ఇక చెంగాలమ్మతో, చెంచలమ్మ గారు, సింధూర నన్ను భయపెడుతుంది, ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని హెచ్చరిస్తుంది, మంచిదని కూడా చెప్తుంది. నాకెందుకో సింధూర ఈ పెళ్లి ఆపడానికి ఏదో ప్లాన్ చేస్తుందని అనిపిస్తుంది అని అంటుంటే ఇక చెంగాలమ్మ అవన్నీ వింటూ, చూడు నివేద, నీ వెంట నేను ఉన్నాను. నా కొడుకు తప్పు చేశాడు, నా కోడలు దాన్ని తిరస్కరించాలని చూస్తుంది, కానీ న్యాయం వైపు నేను ఉన్నాను. ఎంత నాకు వాళ్ళు ఆప్తులైనా సరే ఒక బిడ్డకి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను కదా. అలాగే నా కోడలికి ఎలా చెప్పాలో నాకు తెలుసు. సింధూర ఎన్ని ఆలోచన చేసినా ఎన్ని ప్రణాళికలు చేసినా నీకు నీ వెంట నేనున్నాను. ఈ పెళ్లి చంటితో నేను జరిపిస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెంచలమ్మ లాగా మాట్లాడుతూ ఉంటుంది. మీరున్నారన్న ధైర్యంతోనే నేను ఉన్నాను చెంచలమ్మ గారు, మీరే ఇదంతా చూసుకోవాలి, మీ మీదే భారం వేశాను, ఇక మీరే భారం అని అంటుంటే నువ్వేం ఆలోచించకు, దేని గురించి అస్సలు ఆలోచించకు, అదంతా నేను చూసుకుంటాను, ఈ పెళ్లి అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెంగాలమ్మ అంటూ ఉంటుంది. సరే చెంచలమ్మ గారు అని చెప్పి ఇక నివేద వెళ్తూ ఉంటుంది. ఈ సింధూర ఏదో చేస్తుంది, ఏదో ప్లాన్ లోనే ఉంది, నా విషయంలోనే కథలు పడుతుంది అనుకున్నా, కానీ ఈ నివేద విషయంలో కూడా కథలు పడుతుంది అనమాట. ఒక దిక్కు పెళ్లి పేరటం అంటూనే మరో దిక్కు హెచ్చరిస్తుంది. అసలు సింధూరకి దిల్ల ఏదో ఉందనిపిస్తుంది. అసలు ఏమై ఉంటుంది? బహుశా నా గురించి ఏమైనా నిజం తెలిసి ఉంటుందా? నిజం తెలుసుంటే గట్ల ఆగదు కదా, నన్నే వచ్చి అడుగుతుంది కదా, నిజం ఏం తెలిసి ఉండదులే. మరో పక్క చెంచలమ్మ మొగుడు యాడికిపోయిందో తెలుస్తలేదే. చెంగాలమ్మ నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి, ఏదో జరగబోతుంది అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చెంచలమ్మని కేశవ జాగ్రత్తగా చూసుకుంటూ ఇక తనకి సేవలు చేస్తూ ఉంటాడు. ఒక్కసారి నడువు అని చెప్పి ఇక చెంచలమ్మతో అంటూ ఉంటే ఇక చెంచలమ్మ మెల్లగా లేచి నిలబడుతూ మెల్లిగా నడుస్తూ ఉంటుంది. ఇక కేశవ ఎవరు పట్టుకోవద్దు, చెంచలమ్మని నడవనివ్వండి అని అంటుంటే ఇక చెంచలమ్మ అడుగు మీద అడుగులు వేస్తూ మెల్లగా నడుస్తూ కింద పడబోతూ ఉంటే ఎవరు పట్టుకోవద్దు, చెంచలమ్మ మెల్లగా నడుస్తుంది, చెంచలమ్మ నువ్వు నడవగలవు, మెల్లగా నడువు, అలానే నడువు చెంచలమ్మ అని కేశవ అంటూ ఉంటే ఇక చెంచలమ్మ అలానే కింద పడబోతూ మెల్లమెల్లగా నడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సింధూర అత్తమ్మ అత్తమ్మ అని ఆప్యాయంగా పిలుస్తూ ఉంటుంది. రండత్తమ్మ అని అంటుంటే ఇదేంటి ఈ సింధూర తేడాగా ఉంది, అంత ఆప్యాయంగా ప్రేమగా పిలుస్తుందేంటి, ఏదో తేడాగా ఉందే, దీని కథ ఏందో చూడాలి అని చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక మనసులో సింధూర గొడ్డు కారం ఉప్పు వేసి వంట చేశాను, నీ సంగతి చెప్తాను, నువ్వు అది తినాలి అని అనుకుంటూ ఉంటుంది మనసులో. రండత్తమ్మా అని అంటూ ఉంటుంది సింధూర. ఇక చెంగాలమ్మ మెల్లగా వస్తూ ఉంటుంది. అత్తమ్మ మీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను, తినండి అత్తమ్మ నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వెనకాల చేతులు పెట్టుకున్న సింధూరని, ఇక వెనకాల చేతులు పెట్టుకున్న సింధూరని అదేంటి చేతులు వెనక్కి పెట్టుకుంది అంటే చేతిలో కొడవలి ఇట్లా ఉందా ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది చెంగాలమ్మ. అదేంటి చేతులు వెనక్కి పెట్టుకున్నావు సింధూరా, చేతిలో ఏముంది అని అంటుంటే ఏముంటుంది అత్తమ్మ, ఏం లేదు చూడండి అని చెప్పి రెండు చేతులు చూపిస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మా నిన్ను మళ్ళీ కొడవలి చేతిలో అనుకున్నారా అని అంటుంటే వామ్మో ఈ సింధూరేంటి నా దిల్లేముందో గట్ల చెప్పేసింది అని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అత్తమ్మ తర్వాత ఆలోచింతురు గాని ఈ కూరలన్నీ చల్లారిపోతాయి అత్తమ్మ, తినండి రండి అని చెప్పి ఇక చెంగాలమ్మని కూర్చోబెడుతూ ఉంటుంది. ఈ సింధూర ఆదిశక్తి అవతారం విడిచిపెట్టి మంచిగా మారినట్టుంది, ఈ అత్తమ్మ మీద ప్రేమ పొంగుకొస్తుంది అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అత్తమ్మ మీకు ఇష్టమైనవన్నీ వండాను. ఏం వండావు సింధూరా? మీకు ఇష్టమైనవన్నీ వండాను అత్తమ్మ, చేపల పులుసు, నాటుకోరి వేపుడు, గుడ్లు అన్ని వండాను. అవునా అని చెప్పి ఇక వడ్డిస్తూ ఉంటుంది. ఇక సింధూర చేపల పులుసు అన్ని వడ్డిస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా ఎన్ని వంటలో అంటుంది. మీకు ఇష్టమైనవి అన్ని వడ్డి అత్తమ్మ మీకు ఎంతో ఇష్టం కదా, ఇవన్నీ తినండి. ఇవన్నీ చూస్తుంటే నోట్లో నాలాజరం మామూలుగా ఉండటం లేదు, ఇది నా దారికి వచ్చినట్టుంది, ఇప్పుడు ఇది నా దారికి వచ్చింది కాబట్టి దీని ఒక ఆట ఆడుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తినను అత్తమ్మ అని అంటుంటే ఇక వెంటనే అన్ని చూస్తూ ఒక్కసారిగా చెంగాలమ్మ నోట్లో అన్నం పెట్టగానే అలానే షాక్ అయి కారంతో వామ్మో ఏం కారం వేసావు, ఇందులో గొడ్డు కారం వేసావా ఏంది, ఇంత కారం ఉందేందే అని అంటూ ఇక నోరంతా అరుస్తూ ఉంటుంది. జరంతా నీళ్ళు తీసుకురాయే అంటుంటే ఇక మనసులో సింధూర కారం నోట్లో పడేసరికి అసలు మాటలు బయటకు వచ్చినట్టున్నాయి అని అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సింధూరని తీసుకురావే జరంతా నీళ్లు తాగుతా అని అంటుంటే సరే అత్తమ్మా తీసుకొస్తా అత్తమ్మా అని చెప్పి మెల్లిగా ఇక లేస్తూ ఉంటుంది. ఇక మెల్లిగా లేచి ఇక మెల్లిమెల్లిగా వెళ్తుంటే జరంతా డబ్బును పోవే నేను ఇక్కడ కారంతో సస్తున్నా అని అంటుంటే పోతున్నా అత్తమ్మా అని చెప్పి ఇక మెల్లిగా వెళ్తూ ఉంటుంది. దొంగ అత్తమ్మ నిన్ను ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని దూరం నుంచి చెంగాలమ్మ చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చెంగాలమ్మ చంటి చంటి అని పిలుస్తూ ఉంటే ఇక వెంటనే చంటి వస్తుంటాడు. ఏంటి అమ్మ ఏమైంది అని అడుగుతూ ఉంటే ఏంటో సింధూర ఈ కూరలో అన్నంలో గొడ్డు కారం వేసింది, మొత్తం కారంతా నోరంతా మండిపోతుంది, నీళ్ళు తీసుకురాపో అంటుంటే ఇక వెంటనే చంటి వెళ్తూ ఉంటాడు. ఇక చంటి నీళ్లు తీసుకొని ఇవ్వబోతుంటే ఇక వెంటనే సింధూర దాన్ని ఆపుతూ ఇక చంటి తెచ్చిన గ్లాస్ ని కింద పడేస్తూ ఉంటుంది. అది చూసిన చెంగాలమ్మ ఒక్కసారిగా అలానే షాక్ చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు, అమ్మకి కారం అవుతుందంట, అందుకే నీళ్లు తీసుకొని వచ్చాను అని అంటుంటే నీళ్లు కింద పడిపోయాయి, ఇంకోటి తెస్తానని చెప్పి చంటి అంటుంటే వద్దండి, అత్తమ్మకి నోరు బాలేదు, అందుకే నేను కారం కొంచెం ఎక్కువ వేశాను, అత్తమ్మ కొంచెం కారం తింటే నోరంతా మంచిగా అవుతుంది అని అంటుంటే అది కాదు, అమ్మకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే నేను నీళ్ళు తెస్తాను. పర్లేదండి, నేను చూసుకుంటాను కదా, కొంచెం దట్టించి తింటే అదంతా మంచిగా అయిపోతుంది, అదంతా నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి అని సింధూర అంటుంటే అది కాదు చంటి, నేను చెప్పేది విను, కారం అవుతుందిరా అని అంటుంటే పర్లేదమ్మా, అమ్మాయి గారు నీ మంచి కోసమే కదమ్మా, దాన్ని తిను అని చెప్పి ఇక చంటి వెళ్తుంటే ఇక చెంగాలమ్మ అలానే షాకే చూస్తూ ఉంటుంది. అత్తమ్మా, ఈ ముద్దలన్నీ నీకే, ఈ వంటలన్నీ నీకే, ఎంత ప్రేమతో చేశాను తెలుసా, కొంచెం కారం ఉంది కానీ మమకారంతో ఈ ముద్దలు నీకు పెడితే కారం అంతా పోతుంది అని చెప్పి ఇక బలవంతంగా చెంగాలమ్మకి నోట్లో ముద్దలు పెట్టి బలవంతంగా కూర్చుతూ ఉంటుంది. వద్దే వద్దే అని చెప్పి వెళ్ళిపోతుంటే ఇక గట్టిగా చెంగాలమ్మని పట్టుకొని ఇక తినిపిస్తూ ఉంటుంది. తినత్తమ్మా తిను అంటుంటే వద్దే నీకు దండం తల అని సైగలు చేస్తూ ఉంటే ఇక సింధూర అలానే బలవంతంగా నోట్లో కుచ్చి కుచ్చి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భవతి వస్తూ ఉంటుంది. ఏంటి సింధూర, ఇల్లంతా గుమగుమ వాసన వస్తున్నాయి? అదా పిన్ని గారు, నేను అత్తమ్మ కోసం ఇష్టమైన కూరలన్నీ చేశాను, వంటలన్నీ చేశాను, ఆ గుమగుమవే అత్తమ్మకి గోరుముద్దలు తినిపిస్తున్నాను, నీకు కూడా తినిపించారా అత్తమ్మలాగా అని అంటుంటే ఎంత మంచిదానివమ్మా సింధూర, ఇన్ని రోజుల తర్వాత ఇంత ప్రేమతో అడిగావు, నువ్వు ఇలా అడిగితే నేనేమంటాను, తినిపించమ్మా తినిపించు, నేను ఇక్కడ కూర్చుంటాను అని అంటుంటే ఇక చెంగాలమ్మ భవతికి వద్దు అన్నట్టుగా సైగ చేస్తుంటే ఏంటి వదినా, కోడలు నీకు మాత్రమే గోరుముద్దలు తినిపించాలా, నాకు తినిపించకూడదా, అమ్మ సింధూర నువ్వు పెట్టమ్మా అని అంటూ ఉంటుంది. ఇక సింధూర బలవంతంగా చెంగాలమ్మకి నోట్లో కుచ్చుతూ తినిపిస్తూ ఉంటుంది. పెట్టమ్మా అని అంటుంటే ఇక భవతి కూడా ఒక్కసారిగా తినిపించగానే వెంటనే భవతి అలానే షోకి వామ్మో కారం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదు పిన్ని గారు, మంచిగా ఉంది అని బలవంతంగా కుచ్చి కుచ్చి తినిపిస్తూ ఉంటుంది. ఇక భవతి వెళ్ళిపోతుంటే వద్దు పిన్ని గారు ఎక్కడికి వెళ్ళకండి, మీ ఇద్దరు ఇక్కడే కూర్చోండి, నేను గోరుముద్దలు తినిపిస్తాను అని చెప్పి ఇద్దరికి తినిపిస్తూ ఉంటుంది. దొంగ అత్తమ్మ, నీకు కావాలని ఇలా చేశాను. పొమ్మనకుండా పొగ పెట్టడం అంటే ఇదే. నీకు ఇలాగే చుక్కలు చూపించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా నేను చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది సింధూర. ఇక ఇద్దరు భవతి చెంగాలమ్మ మాట్లాడుకుంటుంటారు. గోరుముద్దలు పెడతా పెడతా అని చెప్పి గొట్టు కారం నోట్లోకి వచ్చింది. అవును వదిన, సింధూర అలానే చేసింది. నువ్వు అప్పటికి సైగ చేస్తూనే ఉన్నావు వద్దని చెప్పి, నేనే వినలేదు. సింధూర ప్రేమగా గోరుముద్దలు పెడుతుందని చెప్పి దగ్గరకు వచ్చి ఆ నోరు చాపాను. అది గొంతుల దాకా ఆ గొడ్డు కారం వేసి నా నోట్లో కుచ్చింది. తినలేక మింగలేక చచ్చాను. అసలు సింధూర కావాలని నేను చేసి ఉంటుందా అని భవతి అంటుంటే, అవును ఇదంతా చూస్తుంటే సింధూర కావాలని ఇలా చేసినట్టు అనిపించింది. చెంగాలమ్మ కూడా అంటూ ఉంటుంది. అది పశ్చాత్తాపంతో ఏదో మూల కూర్చుంటుంది అనుకున్నాను, కానీ ఇలా చేస్తుంది అనుకోలేదు అని చెంగాలమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విజిల్ సౌండ్ వస్తూ ఉంటుంది బయట నుంచి. నువ్వేమైనా విజిల్ వేసావా భవతి అని అంటుంటే, లేదు వదిన నేనేం వేయలేదు అని అంటుంటే, అప్పుడే ఇక ఇద్దరు రౌడీలు చెంగాలమ్మ భాషలో కోక్కు అని సౌండ్ చేస్తూ ఉంటే ఇక చెంగాలమ్మ వాళ్ళిద్దరే అనుకొని నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు భవతి అని చెప్పి ఇక బయటికి వస్తూ ఉంటుంది. అదేంట్రా మీరు చీకట్లో ఇప్పుడు వచ్చారు, మీరు రావడంతోనే ఏదైనా ఏమైనా చెడ్డ వార్త తెచ్చారేమో అనిపిస్తుంది. అవునక్క నువ్వు అనుకుందే కరెక్ట్, చెడ్డ వార్తే తెచ్చాము. నువ్వు అనుకుంటున్నట్టు చెంచలమ్మ చనిపోలేదక్క, బతికే ఉంది అని చెప్పడంతో చెంగలమ్మ ఒక్కసారిగా షాక్ అలానే చూస్తూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావురా? నిజమే అక్క, చెంచలమ్మ బతికే ఉంది. ఆ విషయం చెప్పడానికే మేము ఇక్కడికి వచ్చాము. ఛే, ఆ రోజే ఆ చెంచలమ్మని 4 పోట్లు ఎక్కువ కూర్చుంటే అక్కడే చచ్చిపోయింది. తప్పు పని చేశాను అని చెంగాలమ్మ అంటుంటే, ఇప్పుడు అనుకుని ఏం లాభం అక్క, అప్పుడే పొడుచుంటే అయిపోయింది కదా. ఇక మనసులో చెంగాలమ్మ, చెంచలమ్మ బతుకునన్న విషయం ఇంట్లో ఎవరికైనా తెలుసా? ఆ సింధూరకి ఏమైనా తెలిసిందా? అది తేడా తేడాగా ప్రవర్తిస్తుంది, దానికి ఏమైనా నిజం తెలిసిందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీకి ఫోన్ వస్తూ ఉంటుంది. పెద్ద మనిషి ఫోన్ చేసిండు అని చెప్పి ఇక చెంగాలమ్మకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ చెప్పు చెంగాలమ్మ, నేను చెప్పేది విను, ఆ చెంచలమ్మ బతికే ఉందంట, మీ వాళ్ళు ఈ విషయం నీకు చెప్పారా అని అంటుంటే, ఇప్పుడే ఆ వార్తని నాకు మోసుకొని వచ్చారు. చెంచలమ్మ బతికే ఉంది కాబట్టి నేను ఆ చెంచలమ్మ ఎక్కడుందో వెతుకుతాను, ఆలోపు నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఇంట్లో బాగుండదు. ఇక్కడ పులి నోట్లో నన్ను పెట్టి నువ్వు మాత్రం పాచికలు బాగానే ఆడుతున్నావు అని చెంగాలమ్మ అంటూ ఉంటే, ఇవన్నీ పరచకాలు ఆపు చెంగాలమ్మ, ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ముందుకు అడుగు వేయాలంటే కొంచెం ఆలోచించి వేయాలి. అందుకే నీకు ఫోన్ చేసి చెప్తున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండు. అవును, ఇప్పుడు నాకు సగం డబ్బులే ఇచ్చావు, నీ పగ నువ్వు తీర్చుకుంటున్నావు, మొత్తం డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అంటుంటే నివేద మెడలో చంటి తాళి కట్టిన మరుక్షణమే మిగతా డబ్బులు నీ చేతికి వస్తాయి. దాంట్లో నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఆ డబ్బులు మొత్తం నీకు ఇచ్చేస్తాను. సరే, ఆ చెంచలమ్మని ఇక్కడికి రాకుండా చూసుకో. వచ్చిందంటే నీ పగ తీరకుండా ఇంటి కుటుంబానికి నువ్వు చేయాలనుకున్న నష్టం చేయకుండా అలానే మిగిలిపోతుంది, సరేనా అంటుంటే సరే అని చెప్పి ఇక ఫోన్ కట్ చేసి వెంటనే ఇస్తూ ఇస్తూ ఉంటుంది. ఆ ఆదినారాయణ డబ్బులు ఇచ్చాక ఈ కొంపలో చాలా డబ్బులు ఉన్నాయి, నగలు కూడా ఉన్నాయి. అది ఇవ్వంగానే నేను మూట, ఒక నగల మూట అన్ని ఒక దాంట్లో పెట్టి వెనుక నుంచి ఇసిరేస్తాను, అది మీరు తీసుకోండి అని అంటుంటే సరే అక్క, ఇప్పుడైతే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే సింధూర దేవుడికి పూజ చేస్తూ నమస్కరించి ఆరతి ఇస్తూ ఉంటుంది. ఇక సింధూర దేవునికి మొక్కుతూ ఈరోజు మంచి పని చేయబోతున్నాను, ఆ దొంగ చెంచలమ్మని నేను ఇంట్లో నుంచి పంపించబోతున్నాను, మా అత్తమ్మని ఇంట్లోకి రప్పించబోతున్నాను, దానికి నువ్వు అండగా ఉండాలి దేవుడా అని చెప్పి నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చెంగాలమ్మ మనసులో అవును సింధూరకు నిజం తెలిసి ఉంటుంది అనిపించింది. తెలిసినా ఎందుకు బయటపడట్లేదు, నన్ను ఎందుకు నిలదీసి అడగడం లేదు, అందరికీ ఈ విషయం ఎందుకు చెప్పడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. అత్తమ్మ అని చెప్పి ఇక సింధూర పిలిచి ఇక ఆరతి ఇచ్చి నమస్కరించుకోమంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో నన్ను అడిగావు కదా దృశ్య సంహారణ ఎవరు చేయబోతున్నారని, చూడు అటు చూడు అని చెప్పి ఇక చెంచలమ్మని చూపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చెంచలమ్మని చూసి చెంగలమ్మ షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ చెంగలమ్మను మట్టుపెట్టుడు అంత సులువు కాదని నీకు చెంచలమ్మకు తెలీదా అని అంటుంటే, చెంగలమ్మ నీ ఎదురుగా ఉంది చెంచలమ్మ అని మర్చిపోతున్నావా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావని మర్చిపోతున్నావా అని అంటుంటే ఇక కేశవ ఆదినారాయణ తీసుకొని ఇక బెదిరించుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఆదినారాయణ చూసి చెంగలమ్మ షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా, ఆదినారాయణ కూడా చంపేద్దాం అనుకుంటున్నావా అని అంటుంటే, లేదు, నిన్ను ఆ ఊరి జనాల ముందు ఇంటికి తీసుకొని వెళ్తాను, నువ్వు చేసిన పనులన్నీ అందరి ముందు ఒప్పుకోవాలి అని అంటూ ఉంటుంది. మరి చెంగాలమ్మ నిజం ఒప్పుకుంటుందా లేదా చూద్దాం.